ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకలు karimnagar జిల్లా కేంద్రంలోని బొమ్మకల్లలో ఘనంగా నిర్వహించారు. ఎమ్మార్పీఎస్ నాయకులు గోష్కి శంకర్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు పురుమల్ల లలిత ఎమ్మార్పీఎస్ జెండాను ఎగరవేశారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలోని ఎమ్మార్పీఎస్ నాయకులు సముద్రాల అజయ్, గోష్కి అజయ్, జక్కెనపల్లి శంకర్, గాలిపల్లి లక్ష్మణ్, బెజ్జంకి ఎల్లయ్య, ఎగందుల మల్లేశం, గోష్కి నర్సయ్య, గాలిపల్లి శ్రీనివాస్, సోమిడి సంపత్, గాలిపల్లి పరశురాములు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ గారి ఇలా బర్త్డే జరుపుకోవడం జరిగింది. ఎమ్మార్పీఎస్ అనేది ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామంలో 1994లో నిర్మించి అక్కడికి వెళ్ళి 10-20 మందితో స్టార్ట్ చేసినటువంటి ఎమ్మార్పీఎస్ ఇలా అంచెలంచెలుగా ఢిల్లీకి తాకే విధంగా, గల్లీ నుంచి ఢిల్లీకి తాకే విధంగా ఇలా ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి మందకృష్ణ మాదిగకు ఇలా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈరోజు karimnagar జిల్లా నియోజకవర్గంలో బొమ్మకల్ గ్రామంలో ఇలా కృష్ణమాదిగ గారి బర్త్డే చేసుకోవడం జరిగింది. దీన్ని అన్ని గ్రామాలలో ఇదే విధంగా ఇక్కడ karimnagar నియోజకవర్గం, karimnagar జిల్లాల అన్ని నియోజకవర్గంలో ఇలా బర్త్డేలు, ఇది జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది.
ఈరోజు బొమ్మకల్ గ్రామంలో మరి ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవం 31 ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ జరిగింది. ఇది గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు పద్మశ్రీ అవార్డు గ్రహీత అయిన 60వ జన్మదిన సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ మరి ఎమ్మార్పీఎస్ 1994లో స్టార్ట్ అయిన ఉద్యమం 31 సంవత్సరాలు నిరంతరంగా అన్ని కులాలకు, ఒక మాదిగ కులమే కాకుండా అన్ని కులాలకు అండగా ఉన్నది ఒక దండోర ఉద్యమమే. ఏ పార్టీలకు లొంగుడు పోకుండా ఒకే జెండా పైన 31 సంవత్సరాలు ఉద్యమం చేసి ఈ రోజు ABCD వర్గీకరణ సాధించింది, మాదిగలకు సమన్వయం చేసిందంటే ఒక దండోర ఉద్యమంగా మందకృష్ణ గారి నాయకత్వంలో జరిగింది. కాబట్టి మాదిగలు అందరూ మందకృష్ణ గారికి రుణపడి ఉండాల్సిన బాధ్యత. ఎందుకంటే ఇలా వర్గీకరణ జరిగిన వల్ల ఎందరో విద్యార్థులకు, ఎందరో నిరుద్యోగులకు వాళ్ళకు రిజర్వేషన్ల ద్వారా ఎన్నో జాబ్లు ఇలా వర్గీకరణ వల్ల సుప్రీంకోర్టు కూడా స్పందించి సుప్రీంకోర్టులో కూడా ఎస్సీ వర్గీకరణ రిజర్వేషన్ను అమలు పరిచే విధానాన్ని తీసుకురావడానికి కృష్ణమాదిగ గారు ఎంతో కృషి చేయడం వల్ల.